ఎవరు ఎవరు మీరు, ఎవరు అటుగా వెళ్తున్నారు అనే విధంగా దేవయాని అంటూ ఉంటే ఇక లక్ష్మి కంగారుగా అటువైపు నుండి మిత్ర రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. అంతలో దేవయాని అరుపు విన్న వివేక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మామ్ వదినమ్మను చూసేశాడా, ఇప్పుడు ఎలా నేనేం చెప్పాలి అనే విధంగా అంటూ ఉంటే అంతలో ఏమైంది మామ్, ఏమైంది? ఏం లేదురా, ఇందాకే కరెంటు పోయింది కదా, అటువైపు నుండి ఎవరో వెళ్ళినట్టు అనిపించింది. బాగుంది, నేనే ఇందాక అటువైపుకు వెళ్ళాను. అవునా, మరి నాకెందుకు అలా అనిపించింది? సరేలే మామ్, నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా భోజనం వడ్డిస్తావా, లేదంటే నేనే పెట్టుకొని తినమంటావా? ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, పద భోజనం వడ్డిస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అమ్మయ్య మామ్కి ఏదో ఒకటి చెప్పి ఇక్కడ నుండి మాత్రం తప్పించాను. వదినమ్మ మీరు త్వరగా అన్నయ్యకి బొట్టు పెట్టి కంకణం కట్టి రండి అని మనసులో అనుకుంటూ ఉంటాడు వివేక్. మరోవైపు లక్ష్మి మిత్ర రూమ్లోకి వెళ్తుంది. ఇక మిత్ర రూమ్లోకి వెళ్ళగానే మిత్ర పడుకుంటాడు, మంచి నిద్రలో ఉంటాడు. మిత్ర పక్కన కూడా ఎవరో ఉన్నట్టు లక్ష్మికి అనిపిస్తుంది. లక్ష్మి ఎవరై ఉంటారో అని అంటూ అలా చూస్తూ ఉంటుంది. లేదు, నేను వచ్చిన పనేంటి త్వరగా చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, లేదంటే మళ్ళీ ఆయనకు అనుమానం వస్తుంది కదా అని లక్ష్మి అనుకుంటూ వెంటనే అలా లక్ష్మి మిత్రను చూస్తూ ఉండిపోతుంది. ఎన్నాళ్ళు అవుతుందండి మిమ్మల్ని నేను ఇలా ఇంత దగ్గరగా చూడటం అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే కన్నీరును తుడుచుకొని లక్ష్మి అలా బొట్టును మిత్రకు పెట్టబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి దేవయాని మాత్రం నేను వాటర్ తీసుకొని వస్తాను, అన్నం తింటూ ఉండురా అని విధంగా అంటూ వెంటనే దేవయాని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక వివేక్ మాత్రం భోజనం చేస్తూ ఉంటాడు. అదే సమయానికి అలా దేవయాని వాటర్ తీసుకొని వస్తూ ఉండగా ఏంటి ఎవరో మెయిన్ ఆఫ్ చేసినట్టు అనిపిస్తుంది అనే విధంగా అంటూ వెంటనే దేవయాని అలా మెయిన్ని ఆన్ చేయగానే ఒక్కసారిగా వివేక్ కూడా షాక్ అయిపోతాడు. అయ్యో మామ్ కానీ ఆన్ చేసిందా అని అనుకుంటూ ఉండగా అంతలో దేవయాని వచ్చి ఎవరో కావాలని కరెంట్ని ఆఫ్ చేశారా, ఎవరై ఉంటారు, ఎందుకు ఇలా చేశారు? దానికి చది బ్రేకర్ పడిపోయినట్టుంది మామ్, దానికే ఆ మాత్రానికి నువ్వు అంతలా అనుమానపడాలా చెప్పు అని వివేక్ అంటూ ఉంటే అంతే అంటావారా? అంతే అంతే మామ్ అనే విధంగా వివేక్ అంటూ ఉంటాడు. సరేలే, ఏంటో రోజు రోజుకి నా అనుమానాలు ఎక్కువైపోతున్నాయి. సరే నువ్వు వాటర్ తాగుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ దేవయాని వెంటనే వెళ్ళి ఇక ఆ బ్రేకర్ని పైకనగానే ఒక్కసారిగా కరెంటు వచ్చేస్తుంది. ఇక వివేక్ మాత్రం అయ్యో వదిన అసలు అన్నయ్యకు కంకణం కట్టిందో లేదో, ఇప్పుడు ఎలా అన్నయ్య చూశాడంటే ఇక అంతే సంగతి కదా, ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ మనసులో వివేక్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే దేవయాని ఏంటి మిత్ర రూమ్లో లైట్ వెలుగుతుంది అని విధంగా అంటూ వెంటనే దేవయాని అలా పైకి వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆయనకు నేను ఇంకా కంకణమే కట్టలేదు, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉండగా అంతలో మిత్ర కళ్ళు తెరుస్తాడు. వెంటనే లక్ష్మి వెళ్ళి దాక్కుంటుంది. ఇక మిత్ర మాత్రం అక్కడే ఉన్న వాటర్ తీసుకొని తాగుతాడు. అదే సమయానికి దేవయాని అలా డోర్ని తెరవగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంతలో లక్ష్మి వెళ్ళి మంచం కింద దాక్కుంటుంది. ఏంటి పిన్ని ఇలా వచ్చారేంటి? ఏం లేదు మిత్ర, నీ రూమ్లో లైట్ వెలిగి ఉంది, అందుకే లైట్ ఆఫ్ చేద్దామని వచ్చాను. అవునా పిన్ని, సరే పిన్ని అనే విధంగా దేవయాని దేవయానితో మిత్ర అంటూ ఉంటాడు. ఇక వెంటనే దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర లైట్స్ ఆఫ్ చేసి పడుకుంటాడు. ఇంకా కొద్దిసేపు తర్వాత లక్ష్మి వెంటనే మిత్రకు నుదుటన కుంకుమ పెట్టి చేతికి కంకణం కట్టేస్తుంది. ఇక దేవయాని క్రిందికి రాగానే ఏమైంది మామ్? ఏం లేదురా. సరే భోజనం చేసేసావా? అప్పుడే చేశాను మామ్ అనే విధంగా అంటూ వెంటనే ఇక కావాలని వివేక్ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నావురా? రూమ్లోకి వెళ్తున్నాను మామ్. నువ్వు వెళ్ళవా ఏంటి? వెళ్తాను లేరా అనే విధంగా అంటూ అలా రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. అమ్మయ్య మామ్ వెళ్ళిపోయింది అనే విధంగా అనుకుంటూ ఉండగా అంతలో లక్ష్మి అటుగా వస్తూ ఉంటుంది. త్వరగా రండి వదినమ్మ, అన్నయ్యకు కంకణం కట్టారా? కట్టను వివేక్. సరే పదండి వదినమ్మ అని అంటూ వివేక్ వెంటనే అక్కడి నుండి లక్ష్మిని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం మిత్ర తెల్లారి లేచి అద్దం మొహాన చూసుకుంటూ ఉండగా అదే సమయానికి లక్కీ ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నాన్న, నేను చూసినప్పుడేమో నీ నుదుటన కుంకుమ లేదు, కానీ ఇప్పుడు మాత్రం నీ చేతికి కంకణం ఉంది. ఏంటి డాడ్ ఇవన్నీ తెలియకుండా ఎప్పుడు మీరు కుంకుమ పెట్టుకున్నారు, చేతికి కంకణం ఎలా వచ్చింది అని లక్కీ అంటూ ఉంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదు లక్కీ, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, మమ్మ ఏమైనా కట్టిందా అనే విధంగా అనుకుంటూ దీర్ఘంగా మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ కంకణం ఎలా వచ్చింది, నా నుదుటన ఈ కుంకుమ ఎలా వచ్చిందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరే నాకు ఆఫీస్ టైం అవుతుంది అని విధంగా అంటూ వెంటనే వెళ్ళి మిత్ర రెడీ అవుతూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర రెడీ అయి అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా, అక్క నీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఏంటి దేవయాని? ఎల్లుండి నా కొడుకుకు మా ఫ్రెండ్ వాళ్ళ కూతురితో పెళ్లి చేయాలని అనుకుంటున్నాను.
ఎంగేజ్మెంట్ లేదు, లగ్న పత్రిక కూడా రాసుకోలేదు. ఇప్పటికిప్పుడు పెళ్ళంటే ఎలా దేవయాని? పెళ్ళంటే ఆషామాషి కాదు కదా. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు. నువ్వు సడన్గా ఇలా చెప్తే ఎలా? లేదక్క, వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిదో నాకు బాగా తెలుసు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. ఇక ఈ రోజే మనం గుడికి లగ్నపత్రిక రాయించుకోవడానికి వెళ్దాం అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మిత్ర కూడా షాక్ అయిపోతాడు. అంతలో మిత్ర, నీ చేతికి ఈ కంకణం ఏంటి? ఏంటి మామ్ అంటే ఈ కంకణం నువ్వు కట్టలేదా? ఏమో నాకు తెలీదు మామ్, ఈ కంకణం నైట్కి నైటే వచ్చేసింది, ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. అన్నయ్య, ఆ కంకణం ఎలా వచ్చిందో నీకు తెలియలేదు, పెద్దమ్మకు కూడా తెలియలేదంటే ఇదంతా ఆ దేవుడు మహిమేమో, ఎందుకో అలా అనుకోవాలి. ఏంట్రా నువ్వు ఇలాంటివి కూడా నమ్ముతున్నావా, ఎప్పటి నుండి అని దేవయాని వివేక్ని అంటూ ఉంటే, అంటే నమ్మాలి కదా మామ్, కొన్ని కొన్ని నమ్మాలని అనే విధంగా అనగానే అలానే దేవయాని చూస్తూ ఉంటుంది. ఏంటి మామ్ ఏదో పెళ్ళని అంటున్నావు, ఎవరికి? ఎవరికిరా, నీకే కదా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాకా? నాకు పెళ్ళేంటి? అవునరా, ఎల్లుండే నీ పెళ్ళి, ఇక ఇందులో ఎలాంటి అనుమానాలు లేవు అని ఈ విధంగా అనగానే, లేదు మామ్ నేను పెళ్లి చేసుకోను, నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఈ అమ్మాయి ఇక ఉండదు, ఇక ఆ తర్వాత నీ ఇష్టం అని అంటూ రూమ్లోకి దేవయాని వెళ్తూ ఉంటే కోపంగా వివేక్ చూస్తూ ఉంటాడు.